అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం విన్నమాల 3, 4 వార్డుల నుంచి 100 మంది చేరారని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చాడు వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య. నేను ఒకటి సంజీవన్న, 12 మంది చేరారు. 12 మంది కూడా మీ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు తప్ప తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని పనిచేసిన ఒక్క మనిషి కూడా లేడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ విధంగా అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉంటారు? ఏముంది, ఇంకేం చేయాలని మీరు ఈ విన్నమాల ప్రాంతానికి మీరు చేసిన విధ్వంసం అంతా ఇంత లేదు. ఒక సీసీ రోడ్డు అయినా వేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విన్నమాల ప్రాంత కమ్మవారిపాలెం రోడ్డుని మీరు అధికారంలోకి రాగానే మీరు దాన్ని క్యాన్సిల్ చేసిన ఘనత మీకుంది. మా నెలవల విజయశ్రీ గారు గెలవడం, ఆ ప్రాంత ప్రజలకి మాట ఇచ్చారు. నేను రావడం, కమ్మవారిపాలెం రోడ్డు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి నేను వేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట కట్టుబడి 4 కోట్ల రూపాయలతో ఈరోజు కమ్మారపాలెం రోడ్డుని పూర్తి చేసుకుంటూ ఉన్నాం త్వరలోనే. ఏం చేశారు? ఎస్టీ కాలనీలో ఒక్క సీసీ రోడ్డు కూడా వేయలేకపోయారు. ఎందుకు వేయలేకపోయారు? మా విన్నమాల ప్రాంతానికి మీరు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు వచ్చిన రోడ్లన్నీ క్యాన్సిల్ చేసి అన్నీ చేస్తే ఈరోజు మళ్ళీ కూడా మీరు 100 మందిని మేము పార్టీలో జాయిన్ చేసుకున్నామని చెప్పి అబద్ధ ప్రచారాలు ఎన్ని సంవత్సరాలు చేస్తారు? జీవితాంతం ఇంతేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజాలు మాట్లాడండి. చేరింది మీ వైసీపీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరూ లేరాడా? ఏంది ఎన్ని కూడా ఎంత అసహ్యంగా ఉంటాయి. వాస్తవాలు మాట్లాడండి సంజీవన్న. అసత్య ప్రచారం చేయాలంటే ఎవరు ఊరుకోరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు సూపర్ 6 గురించి అడిగావు. అక్కడ విన్నమాల ప్రాంతం నుంచి చేరిన 12 మందికి సూపర్ 6 ద్వారా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుస్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు సూపర్ 6 గారు ఫెయిల్ అంటారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారంటారు. రాష్ట్రాన్ని నాశనం చేసింది మీ 2029 నుంచి 2024 దాకా విధ్వంస పాలన చేశారు మీరు. మీ జగన్మోహన్ రెడ్డి అక్కడ చేస్తే నువ్వు ఈ కాన్స్టిట్యున్సీని చేసావు. ఈరోజు బ్రహ్మాండంగా మా నెలవల విజయశ్రీ గారు ఎక్కడ ఏ పని కావాలన్నా నేరుగా ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మా యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి మా ప్రాంతానికి మాకు పులికాట్ సరస్సు ద్వారా మాకు ఇబ్బంది పడుతున్నారు, దానికి ఏమంటే దానికి శాంక్షన్ చేసుకొచ్చింది. అదేవిధంగా ఎక్కడ ఏం కావాలన్నా ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా ఆమె తూచా తప్పకుండా ఇచ్చిన మాటని నిలబెట్టుకునే ముందుకు పోతూ ఉంది. అంతేగాని మీలాగా ఇచ్చిన మాట నెరవేర్చలేకుండా ఇచ్చిన మాటను తొంగలో దొక్కి మీ జోబీలు నింపుకునే కార్యక్రమాలు మా నెలవల విజయశ్రీ గారు చేయడం లేదు. అదేవిధంగా మీరు మీ పార్టీలో చేరరు. ఎందుకు చేస్తారు? ఏముంది?
ఈరోజు రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు కంటికి రెప్పలాగా రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని సూపర్ 6 ద్వారా వారందరినీ కూడా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని, వారందరూ కూడా పేదరికాన్ని తరిమి కొట్టాలని ఈ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాల్ని మేమందరూ కూడా రాష్ట్ర ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. సూపర్ 6 అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు లబ్ధి చేకూరుస్తున్నారు, లబ్ధి పొందుతున్నారు. అట్లాంటి సూపర్ 6 గురించి నువ్వు మాట్లాడతావు. కంపెనీల గురించి ఈరోజు కుప్పలు తెప్పలుగా రాష్ట్రానికి 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చాయంటే అది మా నారా లోకేష్ గారు చొరవ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, మీరు మాట తప్పారు. ఏం చెప్పారు ఆ రోజు? సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు, ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అవ్వా తాతలకి మేము రావడం 3000 రూపాయలు ఇస్తానన్నారు, ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మీది విధ్వంస పాలన. ఈరోజు మాది అభివృద్ధి పాలన. మీకు మీ వైసీపీలోకి ఎందుకు చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్లు ఈరోజు సమిష్టిగా పనిచేస్తూ ప్రతి వార్డు కావచ్చు, ప్రతి పంచాయతీలో కావచ్చు అభివృద్ధి ఏ విధంగా చేయాలని చెప్పి మా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి దగ్గరకు పోయి వాళ్ళు చేయించుకొని వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నారు. అక్కడికి పోయి విన్నమాల నుంచి 100 మంది చేరని చెప్పి నువ్వు చెప్తా ఉన్నావు. ఎన్ని అసత్య ప్రచారాలు మానుకో సంజీవన్న. 2029లో కూడా ఇక్కడ మా ప్రాంతం నుంచి నెలవల విజయశ్రీ గారు మళ్ళీ కూడా ఘన మెజార్టీతో గెలుస్తారు. ఇది గుర్తుపెట్టుకొని మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఆపుకోండి.